Hello friends, welcome to my channel. చూడండి, ఈరోజు రెసిపీ వచ్చేసి బాస్మతి రైస్తో పుదీనా రైస్ చేశాను. చాలా సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ. మనకు పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఏ హడావిడి లేకుండా చాలా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంది. అన్నీ మన ఇంట్లో ఉన్న వాటితోనే. నేనైతే బాస్మతి రైస్ అయితే తీసుకుంటున్నాను. ఒక చిన్న గ్లాస్ బాస్మతి రైస్ అయితే కడిగేసుకొని హాఫ్ అన్ అవర్ నానబెట్టి, మనం రైస్ వండేటప్పుడు అయితే కొంచెం సాల్ట్ అలాగే కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. పొడి పొడిగా వస్తుంది. వేసుకొని రైస్ అయిన తర్వాత ఇప్పేసి పుల్లలు పుల్లలుగా పక్కన పెట్టుకున్నాను, ఆరబెట్టాను. ఇప్పుడు ఒక ఒక పుదీనా కట్టనైతే క్లీన్ చేసుకొని కడిగేసి ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. ఒక రెండు పచ్చిమిర్చి వేసుకోవాలి. పిల్లలైతే కారంగా తినరు కాబట్టి నేనైతే ఒక రెండే పచ్చిమిర్చి వేసాను. అలాగే ఒక చిన్న అల్లం ముక్క, ఒక నాలుగు వెల్లుల్లి వేసేసి మంచిగా పేస్ట్ లాగా మిక్స్ చేసుకోవాలి. కొన్ని వాటర్ కూడా వేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఒక వన్ స్పూన్ వరకు అయితే నెయ్యి వేసుకోవాలి. వేసుకొని ఒక త్రీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. నెయ్యి వేసుకోవడం వలన టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇప్పుడు త్రీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడిగానివ్వాలి. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత ఒక రెండు లవంగాలు, రెండు చెక్క, ఒక బిర్యానీ ఆకు అయితే సుంచేసి వేసుకోవాలి. మరీ ఎక్కువగా వేయొద్దు, నేను కొంచెమే చేస్తున్నా కాబట్టి కొంచెమే గరం మసాలా వేస్తున్నాను అన్నమాట. వేసుకొని ఇవైతే కొంచెం చిటపటలాడనివ్వాలి. చిటపటలాడిన తర్వాత ఒక చిన్న సైజు ఆనియన్ కూడా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే కొన్ని పల్లీలు కూడా వేస్తున్నాను. అలాగే శనగపప్పు, మినపప్పు కూడా వేసుకోవచ్చు, కానీ వేయలేదు నేను, పల్లీలు మాత్రమే వేసాను. వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆనియన్స్ వేసుకోవాలి. వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. గోల్డెన్ కలర్ వచ్చేంతవరకు గోల్డెన్ కలర్ వచ్చేంతవరకు ఫ్రై చేసుకొని, ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు మిక్సీ బట్టి పక్కన పెట్టుకున్నాం కదా పుదీనా పేస్టు, పుదీనా పేస్టు వేసుకోవాలి. పుదీనా పేస్ట్ వే వేసుకొని పచ్చి వాసన పోయే అంతవరకు మంచిగా ఒక ఐదు నిమిషాల పాటు అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటేనైతే పచ్చివాసన అయితే పోతుందన్నమాట. చాలా అంటే చాలా బాగుంది టేస్టీగా, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఎందుకంటే పిల్లలు అసలు ఏ ఆకులు ఆకుకూరలైనా తినడం ఇష్టం ఉండదు కదా, ఇలా చేస్తే చాలా ఇష్టంగా తింటారు. చూడండి, ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. అయిన తర్వాతనైతే పసుపు వేసుకోవాలి, ఒక పావు టీ స్పూను పసుపు వేసుకొని సాల్ట్ కూడా దీంట్లోనే వేసుకోవాలి. వేసుకొని ఒకసారి మంచిగా మొత్తం కలిపేసుకోవాలి. చూడండి, ఇలా మంచిగా కలిపేసుకోవాలి. కలిపిన తర్వాతనైతే మనం ఇప్పుడు విప్పి పక్కన పెట్టాం కదా రైసు,
ఇంకా రైస్ అయితే వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఒక పది నిమిషాల పాటు మొత్తం కలిసేటట్టుగా కలిపేసుకొని పది నిమిషాలు అయిన తర్వాతనైతే స్టవ్ ఆఫ్ చేయాలి. చూడండి, ఇలా మెల్లగా కలుపుకోవాలి, మరీ ఫాస్ట్గా కలపద్దన్నమాట. నార్మల్ రైస్ లాగా ఇది విరిగిపోతుంది కదా, అందుకనే ఇలా స్లోగా మొత్తాన్ని మంచిగా కలిపేసుకోవాలి. అంతే, చాలా ఈజీ సింపుల్ టేస్ట్ అయిన పుదీనా రైస్ అయితే రెడీ అయిపోయింది. మన వీడియో నచ్చిందంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరి మళ్ళీ నెక్స్ట్ మంచి హెల్దీ రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. Bye bye.